హాయ్ హలో ఫ్రెండ్స్, కొరమేను పులుసు కావాల్సిన పదార్థాలు చూద్దామండి. కొరమేను చేపలు తీసుకొని శుభ్రంగా ఉప్పేసి బాగా కడిగి పెట్టుకోవాలండి. ఎర్రగడ్డలు, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, మామిడికాయ, మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, గరం మసాలా. టమాటో ఎర్రగడ్డ మిక్సీకేసి గుజ్జండి ఇది. చింతపండు రసము తాలింపుకి, పప్పు దినుసులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మెంతులు, ఉప్పు, నూనె అండి. స్టవ్ వెలిగించి దబర పెట్టుకోవాలమ్మా. ఆయిల్ 6-7 టేబుల్స్ వేయాలి. చేపల కూరలోకి నూనె ఎక్కువే పట్టద్దండి. నూనె బాగా కాగిపోయింది. పోపు దినుసులు వేసుకోవాలా. పోపు దినుసులు బాగా చిట్టపట అన్న తర్వాత ఎర్రగడ్డలు వేయాలి. కరివేపాకు బాగా ఎర్రగా వేయించాలండి. బాగా ఎర్రగా వేయించానండి. టమాటో వేయాలి. బాగా వేగిపోయాయండి. ఎర్రగడ్డ టమాటో గుజ్జు పచ్చివాసన పోయే వరకు వేయించాల. రుచికి సరిపడా ఉప్పు వేయాలండి. మసాలా బాగా వేగి నూనె పైకి తేలింది చూడండి. ఇట్లా తేలాలండి బాగా. పచ్చిమిర్చి వేయాలి అండి. మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి అన్నీ వేసేయాలి. వేసి బాగా కలబెట్టాలమ్మా. మిరప్పొడి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. చింతపండు పులుసు వేయాలి. బాగా కలపాలండి. ఇది ఉడికిన తర్వాత చేప వేయాలి. అంతే అండి. మళ్ళీ గెరిట పెట్టి కలబెట్టకూడదు. బాగా ఉడుకుతుందండి. మామిడికాయ వేసేయాలి. రెడీ అయిపోయిందండి చేపల పులుసు. పైన గార్నిష్ కొత్తిమీర. కలర్ఫుల్గా యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ కొరమేను చేపల పులుసు అండి.